శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాన్ని మీకు అందరికీ నమస్కారం అండి. మనం శివానందలహరిలో ఈరోజు అరవై ఆరో శ్లోకానికి వచ్చాం. అరవై ఆరో శ్లోకం. క్రీడార్థం సృజసి ప్రపంచమఖిలం క్రీడామృగాస్తే జనాః యత్కర్మాచరితం మయా చ భవతః ప్రీత్యై భవత్యేవ తత్. శంభో స్వస్య కుతూహలస్య కరణం మచ్చేష్టితం నిశ్చితం తస్మాన్మామకరక్షణం పశుపతే కర్తవ్యమేవ త్వయా. మనకు ఈ శ్లోకంలో ఆదిశంకరాచార్యులు గారు భగవద్గీతలోని సారాంశం అంతా చెప్పేస్తున్నారు. ఇప్పుడు మనం మామూలుగా ఎవరైనా సరే అడుగుతుంటాం, ఎవరు ఈ సృష్టి చేయమన్నారు భగవంతుణ్ణి, ఈ సృష్టి ఇలా వచ్చింది అని సాధారణంగా మనందరికీ కలిగే ప్రశ్న. ఆ ప్రశ్నకు జవాబుగా ఆదిశంకరాచార్యులు ఆయన ప్రశ్న వేసుకొని ఆయన జవాబు చెప్తున్నారు. అంతేకాకుండా అసలైన భగవత్ తత్వాన్ని మనకు తెలియజేస్తున్నారు ఈ శ్లోకం ద్వారా. క్రీడార్థం సృజసి ప్రపంచమఖిలం. ప్రపంచమఖిలం, ఈ ప్రపంచాన్ని అంతటినీ కూడా ఆ పరమాత్మ ఎలా చేస్తున్నట? క్రీడార్థం సృజసి, సృష్టిస్తున్నట. ఎలా సృష్టిస్తున్నట? క్రీడార్థం, ఒక ఆట ఆటలాగా ఆడుకుంటూ సృష్టిస్తున్నట ఈ యొక్క సృష్టిని. ఆ ప్రపంచాన్నంతా కూడా ఒక ఆటగా ఆడుకుంటున్నట్టు ఆయన, అలా సృష్టించుకున్నట్టు ఆయన. సృష్టించి క్రీడా మృగాస్తే జనాః, ఓ స్వామి నువ్వేమో ఒక ఆటలాగా ఈ యొక్క ప్రపంచాన్ని సృష్టించావు, నీ ఆటలో మేము ఆ ఆ జంతువులాగా, పెంపుడు జంతువులాగా ఉన్నాం మేమంతా అని చెప్తున్నాడు. ఎందుకలా చెప్తున్నాడు అంటే, భగవంతుడు ఎందుకు సృష్టించాడు అంటే మనకు ఉపనిషత్తులు కానీ మన భగవద్గీత కానీ ఏం చెప్తుంది? ఆయన లీల, ఆయన లీల ప్రకారంగా ఆయన సృష్టించుకుంటున్నాడని చెప్తున్నాయి మనకి.
అంటే లీల అంటే ఆట, అంటే ఆనందం, ఆనందం కోసం. మనం ఆడుకుంటే ఎంత ఆనందంగా ఉంటుంది, అలాగా ఆనందం కోసంగా ఆయన సృష్టించుకున్నాట విశ్వాన్నంతటిని. మనకు మామూలుగా మనకు చెప్పేది ఒక్క నేను అనేకమయ్యాం అని కదా మనకు ఉండేది. భగవంతుడే ఒక్కడిగా ఉన్నాడు, అనేక రూపాలుగా మారిపోయాడు. తానే మారాడు, సృష్టించింది ఏం లేదు. అంతటా తానే వ్యాపించి ఉన్నాడు, ప్రతి జీవిలో కూడా వ్యాపించి ఉన్నాడు ఆయన, అణువణువున వ్యాపించి ఉన్నాడు ఆ పరమాత్మ. కాబట్టి అట్లా ఎందుకు సృష్టించావయ్యా అని అడిగితే ఆయన ఏం చెప్తాడు? ఆనందం కోసం అని చెప్తాడు. మనం కూడా ఒక ఆట ఆడుతుంటే ఎంత ఆనందంగా ఉంటుంది. ఆ ఓటమి గెలుపు అనేది చిన్న వయసులో తెలియనప్పుడు ఏమైతే హాయిగా ఆడుకుంటాం. మళ్ళీ కాంపిటీషన్ స్పిరిట్ వచ్చిన తర్వాత వాళ్ళు మనకంటే ముందు పోయారు, వాళ్ళు గెలిచారు, వీళ్ళు గెలిచారు అన్నప్పుడు దుఃఖం వస్తుంది. అది లేకుండా మనం ఆనందంగా ఆలాజలంగా ఆడుకుంటూ ఉంటే ఆ ఆటలో ఆనందమే ఉంటుంది. కాబట్టి భగవంతుడు కూడా ఆనందం కోసమే ఈ సృష్టి చేశాట. చేసి క్రీడా మృగాస్తే జనాః, ఆయన ఆటలో ఆటగా పెట్టుకున్న ఈ ప్రపంచంలో మనమంతా జంతువుల్లాగా ఉన్నామట. ఎందుకని? ఆయన పశుపతి, పశువులకు పతి ఆయన. మనం మనమే ఆ పశువులం. ఎలా పశువులం మనం? సంసారం అనే ఒక గుంజకు పాసాలేసి కట్టబడ్డాం. అహంకారం మమకారం అనే పాసాలేసి కట్టబడ్డ వాళ్ళం మనమే. మా పాసాలు తీయగల శక్తి ఎవరికి ఉంది? ఆ పశుపతికే ఉంది. కాబట్టి మనకి పాసాలు వేసి బంధించిన వాడు ఆయనే, తీసేవాడు ఆయనే. అటువంటి వాళ్ళం మనమే, పశువులం మనమే. కాబట్టి జంతువులం మనం. క్రీడా మృగాస్తే జనాః, ఆ ఆయన ఆడుకోవడానికి ఉన్నటువంటి జంతువులమంతా మనమేనంట. యత్కర్మాచరితం మయా చ భవతః, స్వామి అటువంటప్పుడు మమ్మల్ని సృష్టించావు, మమ్మల్ని జంతువులుగా పెంపుడు జంతువులుగా వాడుకుంటున్నావు. మన పెంపుడు జంతువులు కూడా చూడండి ఎలా పెంచుకుంటాం మన ఇళ్లల్లో. కుక్కను పెంచామనుకోండి ఎంత జాగ్రత్తగా పెంచుతాం దాన్ని, దానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేసి, దానికి భోజన వస్తువు ఏర్పాటు చేసి, ఏ సమయానికి ఏది కావాలో అవన్నీ మనం చూస్తాం కదా. అలాగా నువ్వు ఏర్పాటు చేసావు, కానీ మాకు ఎలా చేసావు అది కూడా కర్మాచరితం, మా యొక్క కర్మలు బట్టి మాకు జన్మనిచ్చేసావు. కాకపోతే యత్కర్మాచరితం మయా చ భవతః ప్రేచ్యేత్ ప్రేత్యేద్ భవేత్ ఏవ తత్. స్వామి నీకు మేము మేము కర్మ బట్టి జన్మ వస్తుంది. ఈ జన్మలు ఎత్తడం వల్ల ఇది నీకెలా ఉంది తెలుసా? నీ ప్రీతి కొరకు వస్తూ ఉన్నాం మేము.
ఎందువల్ల నీ యొక్క ఆడుకోవడానికి కావాల్సిన జంతువులు మేము కాబట్టి నీ ప్రీతి కోసమే మేమున్న కర్మలు ఆచరిస్తున్నాం. మేము భూమి మీద మేము పుట్టాము, కర్మ కర్మ ఉంది కాబట్టి జన్మ ఎత్తాము. ఎత్తిన వాళ్ళం మేము ఎలా గడుపుతున్నాము? నీ యొక్క ఆధీనం ప్రకారమే, నీ ఇష్ట ప్రకారమే మేము నడుచుకుంటున్నాం. ఎట్టయితే ఇంట్లో పెంపుడు జంతువులు మనకు ఆనందం కలిగించడం కోసంగా మనతో ఆడు చెర్లాట్లు ఆడుతుంటాయో ఆ విధంగా మాతో ఆడుకుంటూ నువ్వు ఆనందపడుతూ ఉన్నావు ఓ శివ. శంభో స్వస్య కుతూ
అమ్మ సౌండ్ సన్నగా వస్తుందమ్మా.
సౌండ్ సన్నగా వస్తుంది మంది చూడండి,
బాగా వినపడుతుంది అమ్మగారు.
అమ్మా, ఎవరికి వినపడకపోయినా దయచేసి మధ్యలో డిస్టర్బ్ చేయొద్దు. వినకపోతే వినకపోయినారు, మిమ్మల్ని లీవ్ అయ్యి జాయిన్ కమ్మంటే మధ్యలో ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నారు ఒక్కొక్కరు? ఎవరు దయచేసి డిస్టర్బ్ చేయొద్దమ్మా, లీవ్ అయిపోండి.
అక్కడ చూడు సౌండ్.
అన్నీ సరిగ్గా ఉన్నాయి, ఫుల్ మంది ప్రాబ్లం ఏం లేదు. వాళ్ళు ఎవరు తెలిసి తెలియక ఏదో ఒకటి కదిలే పెడుతూ డిస్టర్బ్ చేస్తూ
మాదేం లేదండి ప్రాబ్లం, మీదేనండి. మేము చూసాం, చెక్ చేసాం, మీదే ప్రాబ్లం.
కొంచెం ఆపేయమని స్టార్ట్ ఆపేయమని స్టార్ట్
దయచేసి మీరు లీవ్ అయ్యి జాయిన్ కండి.
కొంచెం ఉండు, నేను కట్ చేసుకోవాలి.
శంభో స్వస్య కుతూహలస్య కరణం. స్వామి నీ కుతూహలం కొద్ది, నీ ఇంట్రెస్ట్ కొద్ది మేము కుతూహలస్యం కరణం, మేము కరణం నీ చేతిలో ఒక పరికరంలాగా అయిపోయాం. మేము జన్మ ఎత్తుతున్నాం, ఆ జన్మలంతా కర్మల వల్ల వస్తున్నాయి. మా మేము ఎత్తిన జన్మ ఎలా ఉందంటే నీ కుతూహలం కొద్దీ, నీ ఇంట్రెస్ట్ కోసంగా మేము ఒక కరణం, ఒక సాధనంగా అయిపోయాం, ఒక పరికరంలాగా అయిపోయాం మేమంతా. అలా ఉంది మా జీవితం. కాబట్టి మచ్చేష్టితం నిశ్చితం, నా చేష్టలన్నీ కూడా నిశ్చయం అయిపోయినాయి. నేనేం చేయాలో, మేము పుట్టుక నుంచి ఎప్పుడు మరణించేదాకా, ఎప్పుడు పుట్టాలో, ఎప్పుడు మరణించాలో, ఎప్పుడెప్పుడు ఏం చేయాలో అవన్నీ మా చేతిలో లేవు. అన్నీ నీ చేతిలోనే ఉన్నాయి. నీ చేతిలో ఒక పరికరంలాగా అయిపోయాను. నువ్వు ఎలా యూజ్ చేసుకుంటే అలా యూజ్ అవుతున్నాను నేను, అంతే. అంతే తప్ప నాదంటూ ఏమీ లేదు ఇక్కడ.
తస్మాన్ మామకరక్షణం పశుపతే. కాబట్టి స్వామి నన్ను రక్షించడం నీ కర్తవ్యం. ఎందువల్ల? నీవే ఆడుకుంటున్నావు, నువ్వే ఆడుకోవడానికి జంతువు సృష్టించుకున్నావు, కాబట్టి నువ్వే మమ్మల్ని రక్షించాలి. రక్షణం పశుపతే కర్తవ్యమేవ త్వయా. ఇది నీ కర్తవ్యం, నీది కదా కర్తవ్యం, నువ్వు కదా మమ్మల్ని సృష్టించావు, మేమేమైనా సృష్టించమన్నావా? కాబట్టి నువ్వే సృష్టించావు, కాబట్టి నువ్వే దీనికి కర్తవు, కాబట్టి నువ్వే రక్షించుకోవాలి మమ్మల్ని అందరినీ అని అంటున్నాడు. ఎందుకని అంటున్నాడు అసలు అంటే అద్భుతంగా మనకు భగవద్గీతలో ఉండే సారాంశం అంతా చెప్తున్నాడు. భగవద్గీతలో ఏం చెప్పబడుతుంది మనకి? జ్ఞానం తెలుసుకో, సాక్షిభూతంగా ఉండు, అప్పుడే నీకు మోక్షం వస్తుంది అని చెప్తున్నాడు మనకు భగవద్గీతలో. ఇక్కడ కూడా ఏం చెప్తుంది అదే, భగవంతుడు ఎందుకు సృష్టి చేశాడని అడగడం కాదు, ఎందుకంటే అడిగి ప్రయోజనం లేదు, ఎందుకంటే జరిగిపోతోంది. కాలం ఎంతో వేగంగా ఆయన పెట్టుకున్న ప్రణాళిక ప్రకారంగా ఈ సృష్టి జరుగుతోంది. జరిగిపోతుంది దాన్ని కూర్చొని నువ్వు ఎందుకు సృష్టి చేశావు, ఎప్పుడు చేశావు, ఎలా చేశావు అని అడగడం అవివేకం. ఎందువల్ల మనం ఏ పురాణం తీసుకో, పురాణం మొదట్లో ఎవరు ప్రశ్నలు వేస్తుంటారు. ఏం మొట్టమొదటి ప్రశ్న ఏంది? ఈ సృష్టి ఎప్పుడు మొదలైంది, ఎలా వచ్చింది అని అడగంగానే ఆ బ్రహ్మదేవుడిది ఎప్పుడు వచ్చిందో ఎలా వచ్చిందో ఎవరు చెప్పలేరంటూ మొదలు పెడతాడు. ఏ ఏ పురాణం ఎత్తుకున్నా మొదటి ప్రశ్న అదే. కాబట్టి సృష్టి జరిగిపోతోంది, జరిగిపోతున్న దాన్ని నువ్వు వెనక్కి పోయి తెలుసుకుని ఏం చేసుకుంటావు? ఎప్పుడు మొదలైంది, ఎలా మొదలైంది, ఎవరు చేశారు, ఇవన్నీ అడిగే బదులు నీకు ఎలా చేశాడనే విషయం నీకు తెలిసిపోయింది. నువ్వు చూస్తుండగానే ఈ ప్రపంచం ఎలా జరుగుతోందో గమనిస్తే యోగులంతా మనలో ఉండే ఋషులంతా కనిపెట్టేశారు. ఎలా ఉంది ఈ సృష్టి అనే విషయం కనిపెట్టేశారు. వాళ్ళు ఎలా కనుక్కున్నారు? విశ్వమంతా వ్యాపించి ఉన్నాడని, ప్రతి అణువణువున ఉన్నాడని చెప్పి కనుక్కున్నారు. అప్పుడు కర్మణ్యేవాధికారస్తే మనకు భగవద్గీత చెప్పేసింది. కర్మలు చేయటం ఏంది, నీకు అధికారం ఉంది, ఫలితం మీద అధికారం లేదు, కర్తవ్యం నువ్వు కాదు అని దాంట్లో చెప్పేశారు. అదే ఆ పాయింట్ ఇక్కడ చెప్తున్నాడు ఈయన. కర్మ అత్కర్మాచరితం యత్కర్మాచరితం మయాచ భవత, నేను కర్మలు చేస్తున్నాను నీ ప్రీతి కొరకు, కానీ ఆ కర్మల యందు కర్మణ్యేవాధికారస్తే, కర్మల మీద మాత్రమే అధికారం ఉంది తప్ప కర్తను నేను కాదు. కర్తవ్యమేవత్వయ మేవత్వయ, నువ్వే కర్తవ్యం, ఈ విశ్వానికంతా కర్తవ్యం నువ్వే కాబట్టి. అందుకనే మనకేం చెప్తున్నారు భగవద్గీత, ఈశ్వరార్పణ బుద్ధి అది అవసరం అని చెప్తున్నారు. ఎందుకు? ఆయనది ఈ సృష్టి ఆయన చేసుకున్నాడు, ఆయన కర్త కర్మ క్రియ అంతా ఆయన. ఊరికే కర్మలు మాత్రం మనం చేస్తున్నాం అంతే. ఆ కర్మలు కూడా మనకి ఎక్కడి నుంచి వస్తున్నాయి? మనం పూర్వజన్మలో చేసిన పుణ్యపాపాలు బట్టి కర్మ బట్టి జన్మ వస్తుంది.
దాన్ని చూసుకుంటూ చేసుకుంటూ పోతున్నాం మనం. కానీ ఇక్కడ ఏం చెప్తున్న విషయం అద్భుతమైన విషయం. కర్మలు చేస్తున్నామే కానీ మనం ఆడు ఆయన ఆడుకుంటున్నాడు విషయం మనకు అర్థమైపోయింది. యోగులకంతా అర్థమైపోయింది, భగవంతుడు ఆడుకుంటున్నాడు, ఆ ఆటలో ఆనందం పొందుతున్నాడు ఆయన అని తెలుసుకున్నారు. మరి ఆ ఆటలో మనము జ జంతువుల్లాగా ఉన్నాం, పెంపుడు జంతువుల్లాగా ఉన్నాం ఆయనకి. మరి ఆట ఎప్పుడు ఆగిపోతుంది? ఆట ఎప్పుడు ఆగిపోతుందంటే నువ్వు ఆయన ఆడే ఆట నువ్వు పార్టిసిపేట్ చేస్తే. ఆయన ఆడుకుంటున్నాడు హాయిగా కూర్చొని, కానీ నువ్వు ఆ ఆటని చూ చూ చూడడానికి నువ్వు మొదలైతే అప్పుడు నువ్వే ఆయన ప్లేస్లోకి వెళ్ళిపోతావు. ఆయన ఏ విధంగా ఆడుకుంటూ చూస్తున్నాడో ఆ విధంగా మనం ఆడుకుంటూ చూసుకునే పరిస్థితి వెళ్ళిపోతాం. ఎప్పుడు? కర్తవ్యం మంది కానప్పుడే. మనం కర్మలు మాత్రమే అధికారం ఉంది కానీ కర్తలం మనం కాదు. ఈశ్వరార్పణ బుద్ధి ఉండాలి. అప్పుడు ఉన్నప్పుడు ఏమైపోతుంది? ఆ భగవంతుడే అన్నీ చేస్తున్నాడు, మనదేం లేదు అనుకున్నప్పుడు ఏమైపోతుంది? సాక్షిభూతంగా ఉంటే ఏమవుతుంది? తామరాకుపై నీటి బొట్టులాగా ఉంటే ఏమవుతుంది? అప్పుడు మనం చూస్తాం, ఆహా ప్రపంచమంతా ఇలా ఉందా, ఇలా నడుస్తోందా, ఈయన మాయతో ఈయన ఆటగా జరుగుతోందా అని ఒక యోగి చూసే స్థితికి మనం వెళ్ళిపోతాం. అలా వెళ్ళినప్పుడు ఏమైపోతుంది? ఆ ఆట కట్ అయిపోతుంది మనకి. ఆట ఆడుకుంటున్నాడు ఆయన హాయిగా, ఆ ఆటలో దోబూజులు ఆడుతున్నాడు, కనిపించకుండా ఆడుకుంటున్నాడు. కానీ మనం కని ఆయన్ని కనిపెట్టేసామంటే ఆట ఆగిపోతుంది. ఆయన దాంకో ఉన్నాడు అందరిలో కూర్చొని దాంకుని ఆడుకుంటున్నాడు. ఆ దాంకున్న ఆయన మనం కనుక్కున్నామంటే ఆట ఆగిపోతుంది. అది అసలు విషయం. అది చెప్పడానికి ఈ శ్లోకం ఇంత బాగా చెప్తున్నాడు ఆయన. ఆట అరికట్టాలంటే కర్త ఆయన కావాలి, కర్మ మాత్రం మనకు అధికారం ఉంది, కర్త మాత్రం ఆయన. అయ్యా నువ్వు కర్తవి కాబట్టి నువ్వే రక్షించుకోవాలయ్యా అని చెప్పేస్తున్నాడు. అంటే ఏ విధంగా మనం చేసే ప్రతి పని ఆయనకే అప్పగిచ్చేస్తే ఆయన మనం రక్షించుకుంటాడు. మనకేం పని? మనకే మనం కర్తలం కాదుగా, ఆయన కదా కర్త. ఎప్పుడైతే బాధ్యత ఆయన మీద పెట్టామో అప్పుడు ఆయన మనం చూసుకుంటాడు బాగా. అప్పుడు మనకు జన్మలు లేవు, కర్మలు లేవు అనే భగవద్గీత సారాంశాన్నే మనకి శ్లోకంలో పెట్టి చెప్తున్నారు ఆదిశంకరాచార్యులు. కాబట్టి ఈ ప్రపంచమే క్రీడగా ఉందని, ఆ క్రీడలో మనమే జంతువులుగా ఉన్నామని, ఆ జంతువులకు మనం కర్మల ద్వారా ఉంటున్నామని, ఆ కర్మలన్నీ కూడా ఆయన ఇష్ట ప్రకారంగా, ఆ ఆడుకుంటున్న భగవంతుడికి ఇష్ట ప్రకారంగా జరుగుతున్నాయని, వాటి అన్నిటికీ రక్షించడానికి ఆయన కర్తగా ఉండాల్సిన భగవంతుడేనని, ఆయనే రక్షించ రక్షణ భారం వహించాలని చెప్పి ప్రార్థిస్తున్నారు ఈ శ్లోకం ద్వారా ఆదిశంకరాచార్యులు. ఇది మనకు శివానందలహరిలో అరవై ఆరో శ్లోకంలో ఉండే విశేషాంశాలు.